నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
చీమలన్నీ పడతారు.
జై టీయూసీ, జై టీయూసీ, జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి 106వ ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని. జై టీయూసీ, జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్ను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్ను. జై టీయూసీలకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. హమాలీలకు సంక్షేమ బోర్డును ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. జై టీయూసీ, జై టీయూసీ, జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి హమాలీలకు సంక్షేమ బోర్డును ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ.
అధ్యక్షుడు బాదుల్లా గారు జెండా ఆవిష్కరించాలని
ఉండు ఉండు, పట్టుకోండి, పట్టుకో. యాక్షన్ స్టైల్ స్టిల్.
నా నిలువెత్తు ఫోటో నడితేనా మాకు. జై టీయూసీ, జై టీయూసీ, జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి AITUC, లాలి రైల్వే కూర్చొని హమాలి వర్కర్స్ యూనియన్. జై టీయూసీ, జయప్రదం చేయండి AITUC 106 ఆవిర్భావ దినోత్సవాన్ని. జయప్రదం చేయండి AITUC 106 ఆవిర్భావ దినోత్సవాన్ని.
కేక్ కేక్
ఐక్యత! AITUC, AITUC, AITUC.
పట్టుకున్నారా? అది ఊరికి
ఇక్కడ చూడు.
అంతే యాభై.
చిన్నదికి చిన్నది పోయి పెద్దది పోయి చిన్నది వస్తా రెండు ఒకటే
బ్రెడ్ ఒకటి, బ్రెడ్ ఒకటి పెట్టు.
అయితే చాలు.
పెట్టు అలా పెట్టవా
తీసుకో, ఎంత కావాలో
దానా
బిడ్డ ఇది తీసుకుంటారు కదా.
ఓపెన్.
गाड़ी इंगले ऐसा एक एक दिन मिलना।
అయితే
हाँ
ముందుకు రండి.
సూరి అయ్యే మూతి పూసి వారి, మూతికి పూసి వారి.
AITUC 106వ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి అందులో భాగంగానే కడప రైల్వే స్టేషన్ గూడ్షెడ్ హమాలి యూనియన్ కార్యాలయం వద్ద ఈ యొక్క AITUC పతాకాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకొని కేక్ కటింగ్ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా 105 సంవత్సరాల ఈ యొక్క AITUC చరిత్రలో కార్మికులకు అనేక చట్టాల రూపకల్పనలో ప్రధాన భూమిక పోషించింది. మరి ఆనాడు 1920 అక్టోబర్ 31న పారిశ్రామిక వాడినటువంటి బాంబేలో AITUC ఆవిర్భవించి లాలా లజపత్ రాయ్, బిఎన్ రాయ్ ఇలాంటి స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు నాయకత్వం వహించి AITUCకి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఏకైక కార్మిక సంఘం భారతదేశంలో ఉందంటే అది ఒక AITUCనే. ఆ రోజు పారిశ్రామిక వివాదాల చట్టం కానీ, లేదా పని గంటల చట్టం కానీ, పని హక్కు చట్టం కానీ, లేదా సమ్మె చేసే హక్కు చట్టం, ఇలాంటి అనేక చట్టాల రూపకల్పనలో AITUC ప్రధాన భూమిక పోషించింది. కానీ ఆనాటి నుంచి నేటి వరకు కార్మికులు ఎదుర్కొంటున్న నిరంతర వాళ్ళ యొక్క సమస్యలపైన నిరంతరం పోరాడుతూ వాళ్ళ యొక్క పక్షాన్ని నిలబడినటువంటి AITUC ఈరోజు దేశంలో రాష్ట్రంలో పరిపాలించినటువంటి పాలకులు పోరాడి సాధించుకుంటే కార్మికుల యొక్క 44 లేబరు కోడ్ల యొక్క చట్టాలను 4 లేబర్ కోడ్స్గా కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసేందుకు ఈరోజు యొక్క మార్పులు చేసేందుకు తహతహలాడుతున్నారు. ఈరోజు రాత్రి వేళల్లో కూడా మహిళలు పనిచేయాలనేటువంటిది, అలాగే 8 గంటల పని విధానం తిరోధకాలు ఇచ్చి 13 గంటలు పనిచేయాలనేటువంటిది, అలాగే నిన్నగాక మొన్న LICలో కూడా వాటాలు విక్రయించేందుకు గతంలో రైల్వేలు ఆదానీలకు ప్రకటించినట్టు మోడీ నిన్నగాక మొన్న LICలో ఉన్నటువంటి వాటాలు కూడా విక్రయించేందుకు ముందుకు వస్తున్నాడు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా కారు చౌకగా అమ్మేందుకు మరి ముందుకు వస్తున్నాడు. దేశంలోనే నవరత్నాల్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఒకటి ఒక్కొక్కటిగా ఆ యొక్క కార్మికుల యొక్క సంఖ్యను కుదించేందుకు, కార్మికులను బయటకు పంపించి ప్రైవేటు వారికి అప్పగించేందుకు ఈరోజు మోడీ ప్రభుత్వం మరి ముందుకు వస్తుంది. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళకు ముందుకు వస్తుంది. ఈరోజు కార్మికులు పని గంటలను ఈ యొక్క అసెంబ్లీ సాక్షిగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు ఈరోజు వాళ్ళకు పని గంటలు పెంచేందుకు చట్టాలు చేస్తున్నాడు. అలాగే పారిశ్రామికవేత్తలకందరూ కూడా ఈ యొక్క స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కార్మికుల యొక్క చట్టాలను వాళ్ళకు కుదవ పెట్టేందుకు చంద్రబాబు ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈరోజు హమాలీ రంగంలో ఉన్నటువంటి అధికారంలో రాకముందు సమగ్ర అసంఘటిత రంగ కార్మికులకు ఈరోజు హమాలీ కార్మికులకు ప్రభుత్వం ఏ ఒక్క ఇంకువ కూడా ఒక్క రూపాయి కూడా సంక్షేమాన్ని కేటాయించకుండా ఉంది. భవన నిర్మాణ సంక్షేమ మండలి తరహాలో కూడా హమాలీలకు సంక్షేమ మండలి బోర్డు తీసుకురావాలని చెప్పి AITUCగా పోరాటం చేస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా కార్మికులు ఏవైనా సమస్యలు ఉంటే కనుక AITUC నుండి ముందుండి పోరాటం చేసేందుకు కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.